భూలోక వైకుంఠం తిరుమల. ఈ పేరు వినగానే ప్రతి హిందువు గుండె గర్వంతో పొంగిపోతుంది. ఏడు కొండలలో వెలిసిన శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుల ఆకాంక్షలను తీర్పే కల్పవృక్షం. ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా మళ్ళీ మళ్ళీ చూడాలి, వెళ్ళాలి అని అనిపించే ఓ పవిత్ర పుణ్యక్షేత్రం. తిరుపతి నుంచి తిరుమలకు చేరే మార్గంలో ఈ అలిపిరి దగ్గరే ఆ భక్తి పరవశం మొదలవుతుంది. చెప్పలేని ఒక వైబ్రేషన్ మనలో స్టార్ట్ అవుతుంది. అలిపిరి వద్ద నుండే స్వామివారి మహిమను మనము అనుభవించగలం. అక్కడ గాలి మారుతుంది, హృదయము స్వచ్ఛమవుతుంది. అలిపిరి మెట్లు ఎక్కే వాళ్లకు వెన్నెల రాత్రిలో స్వామిని చేరుకునే ఆ ఆనందమైన అలిపిరి దాటగానే వచ్చే ఈ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం దగ్గర అనుభవాన్ని వర్ణించేందుకు మాటలు చాలవు. అలా ఆ ఇరవై నిమిషాలు కొండెక్కుతూ గోవిందనామాలు వింటూ ఆ వెంకటేశ్వరుని స్మరిస్తూ నేరుగా తిరుమల చేరుకున్నాం. మేమైతే కళ్యాణోత్సవ సేవలో పాల్గొనేందుకు వచ్చాము. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతిరోజు భక్తి వైభవంతో నిర్వహించే ఒక మహత్తర సేవే శ్రీవారి నిత్య కళ్యాణోత్సవము. స్వామివారి దివ్య వివాహ మహోత్సవాన్ని దర్శించడం భక్తులకు లభించే ఒక అపురూపమైన అవకాశము. ఈ కళ్యాణోత్సవ విశిష్ట ఏమిటంటే, తిరుమలలో ప్రతిరోజు భూదేవి శ్రీదేవిలతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మికత విశేషం ఏమిటంటే, స్వామివారు భక్తుల సంక్షేమం కోసం నిత్యం శుభకార్యంగా కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారని చెబుతారు. దీనిని దర్శించిన భక్తులకు కుటుంబ సౌఖ్యం, సంపద, ఐశ్వర్యం, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి వంటి అనేక అనుగ్రహాలు లభిస్తాయి. రోజు పది గంటలకు శ్రీనివాస కళ్యాణ ఉత్సవం కోసం మనము సుపథం ఎంట్రన్స్ దగ్గరికి మనం రావాలి. ఈ సుపథం గేటు ద్వారా ప్రవేశించిన తర్వాత కళ్యాణ మండపంలో ఒక రెండు గంటల పాటు మనము వేచి ఉండాలి. ఉదయం పన్నెండు గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం ప్రారంభమై ఒకటిన్నర గంటలకంతా ముగుస్తుంది. అనంతరము భక్తులకు స్వామివారి దివ్య దర్శనం కలుగుతుంది. ముందుగా అర్చకులు మంగళహారతులు, వేద పారాయణంతో కళ్యాణ మండపాన్ని పవిత్రం చేస్తారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను అందంగా అలంకరిస్తారు. సంగీత వేద మంత్రాలతో కళ్యాణ కార్యక్రమాన్ని అర్చకులు ఘనంగా నిర్వహిస్తారు. పుష్పాలతో, తీర్థ ప్రసాదాలతో కళ్యాణాన్ని ముగించగానే భక్తులకు ఆశీర్వాదం కూడా అందజేస్తారు. ఇక్కడ వచ్చినటువంటి దంపతులకు రవిక, ఆ తర్వాత ఓ పంచ బహుమతిగా ఇస్తారు. కళ్యాణోత్సవాన్ని వీక్షించిన భక్తులకు అక్షింతలు, ఒక చిన్న లడ్డు, ఇతర తీర్థ ప్రసాదాలు కూడా అందజేస్తారు. మనము దీనికోసము టీటీడీ ఆన్లైన్ బుకింగ్లో మనము ముందుగానే రిజర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక టికెట్ వెల వెయ్యి రూపాయలు, ఇద్దరు మంది భక్తులకు అనుమతినిస్తారు. వివాహ దాంపత్య జీవితం ఆనందంగా ఉండాలని వివాహ ప్రాప్తి కోసం వేచి ఉన్న భక్తులకు ఆశీర్వాదం కూడా ఇక్కడ లభిస్తుంది. కుటుంబంలో ఐశ్వర్యం, సంతోషం, సౌఖ్యం నిలుస్తాయి.
స్వామివారి దర్శనానంతరము తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సత్రంలో భోజనం చేసి అక్కడ లభించే అన్నం, చట్నీ రుచి మరెక్కడా కూడా దొరకదు. భక్తి భావంతో ప్రసాదాన్ని స్వీకరించిన, తృప్తిగా భుజించిన మనసు నిండా ఒక ప్రశాంతత మనకు అనిపిస్తుంది. ఆ తర్వాత తిరుమల నుంచి తిరుపతికి వెళ్తుంటే గోవిందనామ స్మరణతో మనసు ఇంకా ఆలయంలోనే ఉంటుంది. తిరుగు ప్రయాణంలో కూడా ఆ కొండల అందాలు, స్వామివారి కీర్తనలు మనలో మళ్ళీ తిరిగి తిరుపతి తిరుమలకు రావాలనే కోరికను మనకు కలిగిస్తాయి. తిరుమల అనేది ఓ ఆలయం కాదు, ఇది ఓ అనుభూతి. భక్తుల హృదయాల్లో వెలిసే పరమానంద పరిమళ మిళితం. ఈ పవిత్ర యాత్ర ఒక్కసారి చేస్తే సరిపోదు, మళ్ళీ మళ్ళీ రావాలనిపించే భూలోక సౌందర్యం ఈ వైకుంఠం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఈ సన్నిధానం. నమో నారాయణాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.